మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ప్రాతివర్షిక ఉత్సవాలలో ప్రధానమైన ఉత్సవాలలో 4 మార్లు స్వామివారు కొండ దిగువకి వేయించేస్తారు. ఆ దిగువకు వేయించేసినటువంటి సందర్భాలలో తెప్ప తిరునాళ్ల మహోత్సవం ఒకటి. స్వామివారు వేణుగోపాల అలంకారంతో మధ్యాహ్నం విరామమైన తర్వాత బయలుదేరి మెట్ల మార్గం గుండా వచ్చి నేరుగా పుష్కరిణి దగ్గరకు వచ్చి ఉభయ దేవేరులతో కూడి నావిక ఉత్సవాన్ని జరుపుకుంటారు. హంసాకృతి ఆ తెప్ప పైన స్వామివారు వేంచేసి ముమ్మార్లు ఆ మంటపం చుట్టూ ప్రదక్షిణం చేసి ఈ పుష్కరిణిలో ఆ నావకేళి విహారాన్ని అనుగ్రహిస్తారు స్వామివారు. ఈ ఉత్సవం చాలా ప్రధానమైనటువంటిది. ఇవాళ పుష్యబహుళ అమావాస్య, వీరరాఘవ అమావాస్య అని పురస్కరించుకొని వాళ్ళ రోజున స్వామివారు వేయించేస్తారు. స్వామివారు వేయించేసే సందర్భంలో ఆనాడు ఉదయం, అంటే ఇవాటి ఉదయం రోజున ఇక్కడ పుష్కరిణి దగ్గర ఉండేటువంటి ఈ వేదిక మీదని ఇక్కడ కూడా ఒక నిజరూపం ఉంది. ఇక్కడ అంటే చందనోత్సవం నాడు ఏదైనా కారణం చేత స్వామివారి దగ్గర వరకు పై వరకు వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇక్కడ స్వామివారి ఈ రూపాన్ని సేవించి తృప్తి పడడం అనేటువంటిది ఒక సంప్రదాయంగా మాగి స్వామయ్య గారు ఇక్కడ స్వామివారి యొక్క నిజరూపాన్ని ఏర్పరచడం జరిగింది. అక్కడ ఆ వేదిక దగ్గర ఆ విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత నవకలశ ఆవాహనం చేసి ఆ వాస్తు మండపాన్ని నుంచి వాస్తు పురుష ఆవాహనం చేసి వాస్తు హోమము, అలాగే వాస్తు ఆవాహనము, అర్చనము, వాస్తు హవనం అయిన తర్వాత ఈ సంప్రోక్షణం చేయడం జరుగుతుంది తటాకానికి. ఈ సంప్రోక్షణం అనేటువంటిది సంవత్సరంలో జరిగేటువంటి ఏదైనా కారణం చేత ఏదైనా ఆ అపవిత్రత ఈ పుష్కరిణి కానీ ఏర్పడినట్టయితే దానిని ఉపశమించడం కోసం శాంతి కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం ఆ సంప్రదాయంగా వస్తుంది. ఆ కార్యక్రమాన్ని ఇవాళ మా ప్రధాన అర్చకుల వారు సీతారామాచార్యుల వారి యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం సంప్రోక్షణమైన తర్వాత మంటపానికి కూడా పుణ్యాహ జలంతో ప్రోక్షణం చేసుకుని తర్వాత స్వామివారిని సాయంకాలం వెంచేపు చేసుకుని ఈ నావిక మీద వేంచేపు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరిగింది. ఈ పూట సాయంకాలం స్వామివారు సుమారుగా 3:30 గంటల ప్రాంతంలో కొండపైన బయలుదేరి మెట్ల మార్గం గుండా వచ్చి నేరుగా పుష్కరిణి దగ్గరికి వచ్చి పుష్కరిణి దగ్గర ఈ నావిక మీద హంస ఆకృతి నావ మీద వేయించేసి ముమ్మార్లు ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మంటపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత విశేష ఆరాధనం అయిన తర్వాత స్వామికి నివేదనం, ఫల నివేదనం జరిపించుకొని మంగళాశాసనం చేసుకున్న తర్వాత స్వామివారు మళ్ళీ ఇక్కడ వేంచేస్తారు. వేంచేసిన తర్వాత ఉద్యాన మంటపంలోకి వేంచేసిన తర్వాత ఉద్యాన మంటపంలో విశేషారాధనం, నివేదనం, మంగళాశాసనం అయిన తర్వాత సర్వజన మనోరంజన వాహనం పైన స్వామివారు వేంచేసి దిగువ గ్రామ తిరువిధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. అయిన తర్వాత అప్పుడు పైడితల్లమ్మవారి గుడికి వెళ్ళి పైడితల్లమ్మ గారి గుడి దగ్గర అక్కడ అమ్మవారి ఆలయం దగ్గర మర్యాదల్ని స్వీకరించిన తర్వాత స్వామివారు మళ్ళీ చప్పరం ఉద్యాన మంటపంలోకి వచ్చి చప్పరంలో వెంచి తీసుకొని మెట్లగా మార్గం గుండా పైకి వెళతారు. ప్రధానాలయానికి చేరిన తర్వాత ఆస్థాన మంటపంలో కుంభహారతి, ఆళ్వారికి శ్రీశ్రీ సమర్పణం అయిన తర్వాత అలంకార విసర్జనం అయిన తర్వాత రాత్రి ఆరాధనలో అంగంగా సంప్రోక్షణం, రాత్రి ఆరాధన అయిన తర్వాత కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారుగా రాత్రి 1 గంట 2 గంటల మధ్యలో కవాట బంధనంతో పూర్తవుతుంది. ఆ భక్తులందరూ ఈ నావకేళి ఉత్సవంలో భాగస్వాములయ్యి స్వామిని సేవించి స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నాను.